ఇంకొక ముఖ్య విషయం అదేమిటంటే డిసిప్లిన్. ఇలా ఎందుకు భాగాలుగా చేసి చెప్తున్నానంటే మొత్తం మీరు ఒకేసారి చెప్పినా కూడా అర్థం చేసుకోవడం కష్టమవుతుంది. అసలు ఏమేం చెప్పాము అనేది కూడా మీరు అవగాహన చేసుకోవడానికి వీలుండదని చెప్పి ఇలా భాగాలు భాగాలుగా చేసి చెప్తున్నాను అనమాట. ఏదైనా కూడా మనకి ఉపయోగపడే విషయాలు అన్నప్పుడు కొంచెం కొంచెంగా తెలుసుకోవడం మంచిది కదా. అందుకే ఇప్పుడు డిసిప్లిన్ గురించి చెప్పదలుచుకున్నాను. సినిమా ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళకి క్రమశిక్షణ అనేది చాలా అవసరం. మనం అనుకుంటూ ఉంటాం, సపోజ్ ఉదయం 6 గంటలకల్లా లొకేషన్లో ఉండాలి అని చెప్తారు అనుకోండి. 6 గంటలకి వాళ్ళు పంపించిన కారు అయితే మాత్రం తప్పనిసరిగా మనం 5 గంటలకో 5:30కో కారులో ఎక్కేస్తాము, వాళ్ళు తీసుకెళ్ళిపోతారు, గొడవ ఉండదు. అదే మనల్ని రమ్మన్నారనుకోండి ఓన్గా, మనం 6:30కో 7ంటికో వెళ్ళి ఏం చేస్తాము? వాళ్ళు అప్పుడే కదా అందరూ మేకప్లో అయ్యేసరికి ఇంత సమయం పడుతుంది కదా ఎలాగో అనుకుని ఒక మనకి మనమే సమర్థించేసుకుంటాం అన్నమాట. కానీ అలా చేయడం కరెక్ట్ కాదు. మీరు పాత వాళ్ళని, పాత హీరోల్ని వాళ్ళని చాలా ఇంటర్వ్యూల్లో చెప్పగా వినే ఉంటారు. మహానటి సినిమాలో కూడా మీరు చూసే ఉంటారు. ఆ సినిమా చూసినట్టయితే మీకు అర్థమవుతుంది. అన్నగారు ఎన్టీ రామారావు గారిని 6 గంటలకి రమ్మన్నా, తెల్లవారుజాము 4 గంటలకి రమ్మన్నా కూడా 10 నిమిషాలు తక్కువ 4 గంటలకి అక్కడ ఉండేవారట. చూసారా ఎంత డిసిప్లిన్. ఎప్పుడైనా సరే వాళ్ళు టైం చెప్పారంటే ఆ టైం కల్లా మనం అక్కడ ఉండాలి. ఇంకో 5 నిమిషాలు 10 నిమిషాలు ముందే ఉండాలి. ఆ అన్నగారని కాదు, ఎన్టీ రామారావు గారనే కాదు, ఇప్పుడు కూడా ఈ రోజుల్లో కూడా చాలామంది పెద్ద హీరోలుగా చెప్పబడే వాళ్ళు కానీ, పెద్ద హీరోయిన్లుగా, పెద్ద క్యారెక్టర్ ఆర్టిస్టులు అందరూ కూడా అలాగే డిసిప్లిన్ పాటిస్తారు. ఏ సమయం చెప్తే ఆ సమయానికి ఇంకా ముందుగానే అక్కడ ఉంటారనమాట లొకేషన్లో. వాళ్ళు ఎన్నింటికి కెమెరా పెడతారు, ఎన్నింటికి తీస్తారు అనే విషయాలన్నీ కూడా మనకు అనవసరం అనమాట. సపోజ్ ఈరోజు మనం 6 గంటలకి వెళ్తాము, సపోజ్ సారథి స్టూడియోలోనే షూటింగు అని చెప్పారనుకోండి, సారథి స్టూడియోకి 6 గంటలకల్లా వెళ్తాము. అసలు మనం వెళ్ళేసరికి ఎవ్వరూ లేరు, ఖాళీగా ఉంది స్టూడియో మొత్తం. మనకి వరుసగా 3 రోజులు షూటింగ్ చెప్పారనుకోండి, ఈరోజు మనం 6 గంటలకు వెళ్ళినప్పుడు ఎవరూ లేరు కదా అని చెప్పి రేపు 6:30కి వెళ్దాం కరెక్ట్ కాదనమాట. ఎందుకంటే వాళ్ళు ఎన్నింటికి వచ్చారు, వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎదుటి వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది మనకు అసలు అనవసరమైన విషయం. మనం ఏం చేస్తున్నాము, మనకి చెప్పిన పని మనం సక్రమంగా చేసామా లేదా అనేది మాత్రమే మనం చూసుకోవాల్సిన అవసరం ఉందన్నమాట. ఎందుకంటే ఈరోజు 6 గంటలకు ఎవరు రాలేదు కదా అని రేపు మనం 6:30కి వెళ్తే 6:30కి ఒక షాట్ అయిపోయి ఉండొచ్చు అప్పటికే, చెప్పలేము.
ఒక్కోసారి 6 గంటలకి ఉంటే ముందే కూడా మొదలు పెట్టేసి అర్జెంట్ షార్ట్స్ ఏమన్నా ఉన్నాయి, లేకపోతే తెల్లవారుజామున తీయాల్సిన షార్ట్స్ ఉన్నాయంటే వాళ్ళు తీసేసుకుంటారు. మనం వెళ్ళేసరికి షార్ట్ మొదలైపోయింది అనుకోండి, మనం గిల్టీగా ఫీల్ అవుతాం. అమ్మో ఇదేంటి ఇప్పుడే షార్ట్ మొదలైపోయింది, ఎవరేమంటారో అన్న ఫీలింగ్ వచ్చేస్తుంది మనకి. ఎప్పుడైతే ఆ ఫీలింగ్ వచ్చిందో ఉదయం వెళ్ళగానే మనకి మూడ్ ఆఫ్ అయిపోతాం తెలియకుండానే. ఇదంతా తెలియకుండా జరిగిపోతుంది అనమాట. మూడ్ ఆఫ్ అయిపోయి అమ్మో లేట్గా వచ్చాము, ఎవరన్నా ఏమన్నా అనుకుంటాము, షర్ట్ అనవసరంగా చేశాము, నిన్న ఏదో వాళ్ళు రాలేదు కదా అని మనం వాళ్ళు లేట్గా రావడం కరెక్ట్ కాదు అనేసి మనం ఎన్నిసార్లు అనుకున్నా కూడా జరిగిపోయింది అయితే మళ్ళీ రాదనమాట. అందుకని డిసిప్లిన్ అనేది చాలా ఇంపార్టెంట్. వాళ్ళు ఏ సమయానికి చెప్పారో ఆ సమయానికి వెళ్ళాలి. వాళ్ళు ఏ సమయానికి పంపిస్తే ఆ సమయానికి మాత్రమే మళ్ళీ రావాలి. వాళ్ళు ప్యాకప్ చెప్పిన తర్వాత మాత్రమే మనం మళ్ళీ రిటర్న్ రావాలన్నమాట. ఒక్కొక్కసారి మనం ఏం చేస్తూ ఉంటామంటే, అందరూ చేసే పొరపాట్లే, నేను కూడా చేసినవి. నేను మీకు ఎందుకు ఇంత విడమర్చి చెప్తున్నాను అంటే, నేను చేసిన పొరపాట్లు కూడా ఇందులో ఉన్నాయి. అవి మీరు చెయ్యకండి, మీరు తెలుసుకుని వెళ్ళండి. అంటే తెలియక చేసిన పొరపాట్లు ఉంటాయి, ఒక్కోసారి తెలిసి కూడా చేస్తూ ఉంటాం. ఎందుకంటే ఇప్పటి వరకు షార్ట్ పెట్టలేదు కదా, ఎలాగూ ఒక పావు తక్కువ 6 అయిపోయింది, ఇంక ఇప్పుడేం పెడతారు, ఇప్పుడు పెట్టిన అసలు సీన్ ఎలా అవుతుంది అని మనకు మనమే ఊహించేసుకుంటూ ఉంటాం అనమాట. అవతల ఏం జరుగుతుంది అని మనం ఎవరిని అడగకుండా వెళ్ళిపోయి డ్రెస్ చేంజ్ చేసేయడము, లేకపోతే హెయిర్ స్టైల్స్ అదంతా తీసేయడము, లేకపోతే మేకప్ తుడిచేయడము చేసేసి మనం ఆ టిష్యూ అక్కడ పడేయగానే మేడం షార్ట్ రెడీ అని, షార్ట్ రెడీ రమ్మంటున్నారు అర్జెంటుగా డైరెక్టర్ గారు అంటే అప్పుడు ఏం చేస్తాం, అసలు షాక్ అయిపోతాం కదా. ఇలాంటివి ఎన్నోసార్లు ఎంతోమందికి జరిగి ఉంటాయి అన్నమాట. అందుకని ఏం చేయాలంటే ప్యాకప్ చెప్పే వరకు కూడా మనం డ్రెస్ చేంజ్లు చేసేసుకుందాము, తొందరపడి మేకప్లు తీసేద్దాము, హెయిర్ డ్రెస్ తీసేద్దాము, ఇలాంటివి మనం అనుకోకూడదు అనమాట. వాళ్ళు ప్యాకప్ చెప్పిన తర్వాత మాత్రమే మనం మన రెస్పాన్సిబిలిటీ లాస్ట్ మినిట్ వరకు కూడా మనం వెళ్ళిన పని మీద మనం ఉండడం మన రెస్పాన్సిబిలిటీ అనమాట. మనం గ్యారంటీగా ప్యాకప్ చెప్పే వరకు అక్కడ ఉండాలి. ప్యాకప్ చెప్పిన తర్వాత మాత్రమే మనం ఇవన్నీ చేయాలన్నమాట. ఎప్పుడైతే మనం 99 రోజులు మనం అలాగే చేసి 100వ రోజు మనం రోజు కరెక్ట్గానే ఉంటున్నాం కదా, అసలు మనకి సాయంత్రం 6కు ముందే ప్యాకప్ చెప్పేస్తున్నారు, రోజు మన సీన్లు అయిపోతున్నాయి అని చెప్పి 100వ రోజు మనం తీసేస్తే అదే రోజు మనల్ని పిలవచ్చు. టైం ఒకసారి అలా ఉంటుందన్నమాట. అదే రోజు మనల్ని పిలిచి మేడం మీ షార్ట్ అని అన్నారనుకో, మనం చాలా ఫీల్ అయిపోవాల్సి వస్తుంది, చాలా గిల్టీగా ఫీల్ అవ్వాల్సి వస్తుంది. షర్ట్ రోజు ఉంటున్నాం ఎందుకు తీస్తున్నాం ఇవాళ అనుకుని ఎంత గింజుకున్నా కూడా రాదు. అక్కడ అసలు మనకు టైం అనేది ఇవ్వరు అనమాట. ఎందుకంటే లాస్ట్ మినిట్స్లో ఉంటాయి కదా, ఏదో చిన్న షార్ట్ మన మీద ఉంటుంది, తీసేయాలని వాళ్ళ టెన్షన్లో ఉంటారు. రండి మేడం రండి మేడం అంటారు తప్ప నేను జడేసుకుని వస్తాను, మేకప్ మళ్ళీ వేసుకుని వస్తాను, శారీ మళ్ళీ కట్టుకుని వస్తాను అంటే ఎందుకు టైం ఇస్తారు? తిట్టేస్తారు కదా ఎవరైనా, మనమైనా అంతే కదా ఆ టైంలో ఉన్నప్పుడు. ఎందుకు తీస్తారు, ఎవరిని అడిగి తీస్తారు, అసలు ప్యాకప్ చెప్పకుండా తీయడం ఏంటి, అది ఇది ఇది అనేసరికి మూడ్ ఆఫ్ అయిపోతుంది.
అంతే కదా, బాధపడతాం కదా ఎవరైనా. ఇలాంటి బాధలు మీరు పడకూడదు అని చెప్పి నేను ముందుగానే చెప్పడం జరుగుతుందన్నమాట. డిసిప్లిన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇంకోటి, వాళ్ళు ఎప్పుడు వచ్చారు, వాళ్ళు ఏం తీశారు, ఏం తీయలేదు, మనం నిన్న వెళ్ళినా తీయలేదు, మొన్న వెళ్ళినా తీయలేదు, మొన్న నిన్న వాళ్ళు లేటుగానే వచ్చారు, వాళ్ళు మనం లేటుగా వెళ్దామని మనం అస్సలు అనుకోకూడదు. వాళ్ళు ఎప్పుడు వచ్చారనేది మనకు అనవసరం. మనకి చెప్పిన టైం కంటే ముందుగానే మనం అక్కడ ఉండాలి. మనకి చెప్పిన పని ఏమిటో అది మాత్రమే చేయాలి. వాళ్ళని అనే అధికారం కానీ హక్కు కానీ మనకి లేదు. ఎన్నోసార్లు నేను షార్ట్ ఫిలిమ్స్ ఎక్కువ నేను చేసిన షార్ట్ ఫిలిమ్స్ కనుక ఒక షార్ట్ ఫిలిం గురించే చెప్తాను, ఒకటి కాదు చాలా వరకు కూడా వాళ్ళు ఒక టైం చెప్తారనమాట. షార్ట్ ఫిలిమ్స్ అంటే కొంచెం మరీ 6కి ఏం పెట్టరు, సినిమాలు అంటే గ్యారంటీగా 6 కల్లా లొకేషన్లో ఉండాల్సినవే ఎక్కువగా ఉంటాయి. షార్ట్ ఫిలిం అనేసరికి కొంచెం 8, 9 అలా పెడతారనమాట. సరే అనేసి 8 గంటలకు అన్నారు కదా అని చెప్పి నేను ఎప్పుడు ముందుగానే ఉంటాను, 5 నిమిషాలు 10 నిమిషాలు ముందుగానే ఉంటాను. ఎందుకంటే ట్రాఫిక్ చూసుకుంటాను, ఎంతవరకు ఈ టైంలో ట్రాఫిక్ జామ్లు ఉంటాయి అని చూసుకుంటాను, ఎంత డిస్టెన్స్ ఉంది, మనం ఎంతసేపట్లో వెళ్ళగలము, ఇవన్నీ కూడా నేను అంచనా వేసుకుంటాను అనమాట. అందుకని మామూలుగా 8ంటికి అన్నారు కదా నేను 7ంటికి లేవడం అలా చేయను. ప్రతిరోజు కూడా నేను లేవాల్సిన టైంకి లేచేసి ముందు రెడీ అయిపోయి కూర్చుంటాను. ఒకవేళ వాళ్ళు పంపించే వెహికల్ అయితే మాత్రం నేను రెడీ అయిపోయి కూర్చుని కావాలంటే ధ్యానంలో కూర్చోవడమో ఏదో ఒకటి అప్పుడు చేస్తాను తప్ప, ఇంకా మిగిలిన వాళ్ళు అప్పుడు చేసుకుంటాను తప్ప, వాళ్ళు 8ంటికి చెప్పారు వస్తారులే వాళ్ళే రోజు రావట్లేదు కదా 8:30కు వస్తారు 9ంటికి వస్తారు అని చెప్పి నేను లేట్ చేసుకుంటూ కూర్చుని ఇంట్లోనే రెడీ అయ్యి కింద వెహికల్ నట్టి పెట్టేసి వాడు ఫోన్ చేస్తూ ఉంటే, వెహికల్ డ్రైవర్ ఫోన్ చేస్తూ ఉంటే వస్తున్నా వస్తున్నా అని చెప్పుకుంటూ కిందకి వెళ్ళకుండా అసలు అలాంటివి ఉండవన్నమాట. నేను ముందుగానే రెడీ అయిపోయి ఉంటాను. వెహికల్ వచ్చే టైంకి గ్యారంటీగా నేను వెళ్ళిపోతాను అనమాట. వెహికల్ ఫోన్ చేయండి. అలా కాకుండా మనల్ని బుక్ చేసుకురమ్మంటే నాకు ఇంకా భయం ఎక్కువ. చాలామంది మనల్ని బుక్ చేసుకురమ్మంటే చాలా ఫ్రీగా హాయిగా అమ్మయ్య అనుకుంటారు. నేను అలా అనుకోను, నాకు ఇంకా భయం ఎక్కువ. అమ్మో మనల్ని బుక్ చేసుకురమ్మంటున్నారు, లేట్ అయిపోతుందేమో అనే టెన్షన్ ఇంకా ఎక్కువ ఉంటుంది నాకైతే. ఎందుకంటే టైం టు టైం పాటిస్తాను కనుక. వాళ్ళు లేట్గా వచ్చినా కూడా అదేదో మిస్టేక్ వాళ్ళ మీదే ఉంటుంది. అప్పుడు మన మీద ఉన్నది కదా, మనమైతే రెడీ అయిపోయి ఉన్నాం, వాళ్ళ వెహికల్ ఎప్పుడు వస్తే అప్పుడు అందులో ఎక్కాము, అది ఎన్నింటికి వెళ్తుంది అనేది వెహికల్ మీద, వాళ్ళు పంపించిన వాళ్ళ మీద, వెళ్ళే దారి మీద ఆధారపడి ఉంటుంది కనుక మన మీద ఏముండదు. ఎప్పుడైతే మనల్ని బుక్ చేసుకురమ్మన్నప్పుడు మనం లేట్గా బుక్ చేసుకుని వెళ్తే అక్కడ ఏదైనా మాట పడాల్సి వస్తుందేమో అన్న టెన్షన్తో నేనేం చేస్తానంటే ముందుగానే బుక్ చేసుకుని వెళ్ళిపోయి ఒక 10 నిమిషాలు ముందుగానే అక్కడే కూర్చుందాం, కావాలంటే ఎవరు రాకపోయినా పర్వాలేదు రోడ్డు మీద అయినా కూర్చుంటాను, నాకు ఆ బాధ లేదు, అలాంటి మొహమాటాలు లేవు. కాబట్టి డిసిప్లిన్ అనేది చాలా ముఖ్యం. ఇందుకే ఏం చెప్పబోతున్నానంటే షార్ట్ ఫిలిమ్స్లో చాలామంది వాళ్ళు చెప్పిన టైం 8ో 9ో చెప్పారనుకోండి, మనకు ముందుగా వెళ్ళడం అలవాటు కదా, 10 నిమిషాలు ముందుగా వెళ్ళినా కనీసం తాళాలు కూడా తీసి ఉండవన్నమాట. అక్కడ నిద్రలు కూడా లేవరు. చాలామందిని నేను వెళ్ళి నిద్ర లేపి వాళ్ళ మొహాలు కడిగించిన రోజులు చాలా ఉన్నాయి.
ఎందుకంటే మన డిసిప్లిన్ అలాంటిది. ఇప్పుడు అలా నేను ఉండగలిగాను కనుకనే నేను కొంచెం మీకు చెప్పచ్చు అనే ధైర్యం చేయగలిగాను అనమాట. అంత డిసిప్లిన్గా ఉన్నాను, అంత బయట కొంచెం మంచి పేరే తెచ్చుకున్నాను, బాగా చెప్పగలరు, బాగా చేయగలరు యాక్టింగ్, అన్నిటికీ మనం సూట్ అవుతాము అని కొంచెం బయట ఆ పేరు వచ్చింది కనుక ఆ కాన్ఫిడెన్స్ తోటే మనం మనకు తెలిసినవి వీళ్ళకి చెప్పచ్చు, కొత్తగా వచ్చే వాళ్ళు ఇబ్బందులు పడకుండా కొద్దిగా కాకపోతే కొద్దిగా మనకు తెలిసింది వాళ్ళకి నేర్పిస్తే కొంచెం నేర్చుకుని వస్తారు. వచ్చినప్పుడు ఇలా ఉంటుందా అనేసి కొంచెం తెలుసుకుంటారు. తెలుసుకున్న తర్వాత వాళ్ళు ఇక్కడికి వచ్చి కొంచెం ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేసినా కూడా అది హార్ట్కి తీసుకోకుండా అవును కదా మనం చూసిందే విన్నదే ఇదంతా అనేసి లైట్ తీసుకుంటారు. కొన్ని కొన్ని మాటలు కానీ కొన్ని కొన్ని చేతలు కానీ ఎలా ఉంటాయంటే చాలా హార్ట్కి తీసేసుకుని మనం చాలా ఫీల్ అవ్వాల్సినవి చాలా అవమానాలు ఉంటాయి అన్నమాట ఇందులో. అందుకని అలాంటి అవమానాలు వచ్చినప్పుడు ఫేస్ చేయాల్సిన అవసరం ఒకవేళ ఎదుర్కొంటే కనుక ఒకసారి వినే ఉన్నాం కదా, ఇది మనం చూసాం కదా ఆ వీడియోలో, కరెక్టేలే అనుకుని కొంచెం లైట్ తీసుకునే అవకాశం ఉంటుంది. లేదంటే అది చాలా బాధాకరంగా ఉండి చాలా బాధపడతాం అన్నమాట. అందుకే అలా జరగకూడదు అని నేను మీకు చెప్పాల్సి వస్తుంది అనమాట. చెప్పాలి అనిపించింది. వచ్చే కొత్త యూత్కి ఏమిటంటే పాత నీరు వెళ్ళిపోతూ ఉంటుంది, కొత్త నీరు వస్తూ ఉంటుంది కదా. అలాగా పాత వాళ్ళ అనుభవాలు నేర్చుకుని ఆ కొత్త వాళ్ళు వచ్చారనుకోండి, ఇంకా ఈజీగా కొంచెం మీకు వెసులుబాటు అనేది ఉంటుంది అనే ఉద్దేశంతో నేను ఇవన్నీ కొంచెం వివరంగా చెప్పడం జరుగుతుందన్నమాట. మీకు బోరు కొట్టిస్తున్నానేమో తెలీదు, నాకెందుకో మరి చెప్తే బాగుంటుంది. కొంచెం కొత్తగా వచ్చేవాళ్ళు మరి ఏం తెలుసుకోకుండా వచ్చేసి ఇక్కడ ఇబ్బందులు పడి నానా హింస పడి అసలు ఏం చేయాలో తెలియకుండా, ఎలా ప్రవర్తించాలో తెలియకుండా, ఎలా ఉండాలో తెలియకుండా, ఎలా బిహేవ్ చేయాలో తెలియకుండా వచ్చేసి మామూలుగా మన ఇంటి పక్క వాళ్ళతో మాట్లాడినట్టు, మన ఫ్రెండ్స్తో మాట్లాడినట్టు అలా ఉండదన్నమాట. ఇక్కడ ఎవరికి ఎంతవరకు రెస్పెక్ట్ ఇవ్వాలి, ఎవరిని ఏం అడగాలి, ఎవరితో ఎలా మాట్లాడాలి అంతా కూడా ఇంపార్టెంట్. ఇక్కడ ఎవరినా గబుక్కున ఒక డైరెక్టర్ దగ్గరికి వెళ్ళిపోయి మనం మేకప్ మ్యాన్ ఎక్కడ అని అడిగామనుకో, అంటే ఆయన డైరెక్టర్ అని మనకు తెలియపోవచ్చు. ఇప్పుడు అందరూ కలిసి వాళ్ళు ఏదో ఉంటారు, షూట్ ముందు అందరూ కలిసి ఉంటారు, ఒక చోటే నిలబడి ఉంటారు, అంటే వాళ్ళు డిస్కస్ చేసుకుంటూ ఉంటారు. మనం గబాలను వెళ్ళి మేము మేకప్ మ్యాన్ గురించో లేకపోతే ప్రొడక్షన్ గురించో అడిగామనుకో ఫీల్ అయిపోతారు కదా, అడగకూడదు కదా. అలాగే జరుగుతూ ఉంటాయి అలాంటివి కూడా చాలాసార్లు. డైరెక్టర్నే డైరెక్ట్ వెళ్ళి అడిగేస్తాం, లేకపోతే ప్రొడ్యూసర్ని అడిగేస్తాం. అంటే వాళ్ళు డైరెక్టరు ప్రొడ్యూసరు మనం ఇలా మాట్లాడాలి మనకు తెలియదు, తెలియక చేస్తాం. కానీ డైరెక్టర్కి తెలిసినా తెలియకపోయినా అది కొంచెం ఇగో హర్ట్ అవుతుంది కదా వాళ్ళకి. సో మనం ఆ డిసిప్లిన్ అనేది ఎంతసేపు డిసిప్లిన్ పాటించాలన్నమాట తప్పనిసరిగా కూడా. తెలుసుకోవాలి ఎవరు ఏంటి, ఎవరితో ఎలా మాట్లాడాలి, ఎవరితో ఎంతవరకు బిహేవ్ చేయాలి, ఎలా ఉండాలి అనేది అన్నీ తెలుసుకుని టైం టు టైం ఉండి, అక్కడికి వెళ్ళిన తర్వాత ప్యాకప్ చెప్పేదాకా ఉండి, ప్యాకప్ ఎప్పుడు చెప్తారు, ప్యాకప్ ఎప్పుడు చెప్తారు అనే మాట అసలు మనం మాట్లాడకూడదు అనమాట. ఎందుకంటే వెళ్ళిన తర్వాత మనం టైం టు టైం ఉండడం అనేది మన బాధ్యత, మన రెస్పాన్సిబిలిటీ అది.
కాబట్టి వాళ్ళు ప్యాకప్ అని చెప్పే వరకు కూడా మనం ఎప్పుడు చెప్తారు ఏంటి అని ఎవరిని టెన్షన్ పెట్టకూడదు. అలా ఎన్నో షార్ట్ ఫిలిమ్స్కి నేను వాళ్ళ నిద్ర లేపి వాళ్ళ మొహాలు కడుక్కునేదాకా ఉండి, స్నానాలు చేసి వచ్చేదాకా ఉండి బయటకు కూర్చుని చాలా వెయిట్ చేసి కూడా అలా షూటింగ్లు చేసిన రోజులు ఉన్నాయి. తర్వాత సాయంత్రం 6కి ప్యాకప్ చెప్తానన్న వాళ్ళు రాత్రి 1 గంటకి, లేకపోతే ఇవాళ పొద్దున్న వెళితే రేపు పొద్దున్న వరకు కూడా షూటింగ్ చేసి పంపించిన వాళ్ళు కూడా ఉన్నారు. అవన్నీ జరుగుతూ ఉంటాయి అప్పుడప్పుడు. జరిగినప్పుడు మనం పౌరుషానికి పోయి ఏంటి నిన్న పొద్దున వచ్చాను ఇప్పుడు దాకా నా చేయించేది, అసలు ఇది ఉందా అది ఉందా, అయితే నా చేసేది అది ఇది అని మాట్లాడే అర్హత మనకి లేదు. ఇండస్ట్రీలో నిలబడాలి అంటే కామ్, ఎక్కడికక్కడ చూసినవి చూసినట్టు వదిలేయడమే తప్ప అది మనకు తీసుకుని మనం మాట్లాడి ఒక మాట ఎంతవరకు వెళ్ళిపోతుందంటే మంచి అనేది ఎంత చేసినా కూడా అంత తొందరగా బయటికి రాదు. ఏదన్నా ఒక మాట గబుక్కుని జారామంటే మాత్రం అది ఎక్కడెక్కడికో వెళ్ళిపోతుంది అనమాట. ఏమన్నా అలా మాట్లాడింది ఏ తీసుకోకురా అనేస్తారు. ఈజీగా మనకి వచ్చే అవకాశాలన్నీ చేజారిపోతాయి అన్నమాట. కాబట్టి ఏదైనా సరే ఓర్పు, అన్ని ఎపిసోడ్స్లో చెప్తున్నాను అదే ఓర్పు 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 సహనం కావాలి అని చెప్పేసి. మనకు ఉడుకు రక్తం ఉంటుంది, అందరికీ మాట్లాడడం వచ్చు, అందరికీ కోపాలు వస్తాయి, అందరికీ ఇరిటేషన్లు వస్తాయి, అన్ని విధాలా కూడా అందరికీ ఉంటాయి. కానీ అవి ఎక్కడ చూపించాలో అక్కడే చూపించాలన్నమాట. ముఖ్యంగా ఈ ఇండస్ట్రీలో అస్సలు బయటపడకూడదు. అలాంటివి ఎన్నున్నా సరే మన మనసులోనే దాచుకోవాలి తప్ప బయటికి నోరు జారి మాత్రం ఏ ఒక్క మాట అనకూడదు, ఇరిటేషన్ చూపించకూడదు, కోపాలు చూపించవలసిన చోటు ఇది కాదు. అన్నీ మనసులో దాచుకుని ఇంటికి వెళ్ళి బాత్రూంలో కూర్చొని ఒక గంట సేపు ఏడవండి కావాలంటే. ఏడుతాం. నేను కూడా అలా ఏడ్చిన రోజులు ఎన్నో ఉన్నాయి. అక్కడ ఎవరో ఏదో అన్నారు, అక్కడ ఇలా అవమానించారు, ఇలా చేశారు, అలా చేశారని నేను ఒక్కదాన్ని. ఇంకోటి ఏంటంటే ఇది ఎవరికీ చెప్పుకోలేము, ఇంట్లో చెప్పలేము ముఖ్యంగా. ఎందుకంటే ఎవరు వెళ్ళమన్నారు నిన్ను అని అడుగుతారు. ఇది మన పాషన్తో మనం వచ్చింది, మన ఇంట్రెస్ట్తో మనం వచ్చింది, మనం మాత్రమే ఫేస్ చేయాల్సింది. అందుకని ఇంట్లో ఎవరికీ చెప్పి ఏడ్చే అవకాశం ఉండదు. కాబట్టి మనం ఒక్కళ్ళమే బాత్రూంలో కూర్చుని ఎంతసేపు ఏడవాలంటే అంతసేపు ఏడ్చి మొహం కడుక్కుని బయటికి నవ్వుతూ రావాలన్నమాట. అది కూడా ఒక యాక్టింగే కదా. కాబట్టి డిసిప్లిన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. టైంకి వెళ్ళడం, టైంకి రావడం, అక్కడ బిహేవియర్ అనేది ఎంత ఇంపార్టెంట్ అంటే మనం ఎలా ఉన్నా, ఎలా మాట్లాడుతున్నా, ఏం చేస్తున్నా మన కదలికలన్నీ కూడా డేగ కళ్ళతో గమనిస్తూనే ఉంటారు ప్రతి ఒక్కరు. మన బిహేవియరు మనకి ఎన్నో క్యారెక్టర్ని తెచ్చిపెట్టచ్చు, ఉన్న క్యారెక్టర్ని పోగొట్టచ్చు. తెలీదు ఏం జరుగుతుందని కూడా. కాబట్టి మన బిహేవియర్ అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్. మనం ఎలా బిహేవ్ చేస్తున్నాం చాలా చూసుకుంటూ ఉండాలి, చుట్టుపక్కలంతా చూసుకుంటూ ఉండాలి. వెనుక ఎవరున్నారు, ముందు ఎవరున్నారు, ఎలా మాట్లాడుతున్నాం, మనం ఎవరితో మాట్లాడుతున్నాం, ఎంతవరకు మనం మాట్లాడాల్సిన అర్హత ఉండి మనం మాట్లాడుతున్నాం, అనవసరపు మాటలు ఏమన్నా మాట్లాడుతున్నామా, అవసరమా ఇదంతా.
అనేవన్నీ కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం చాలా ఉంది. మన బిహేవియర్ ఎంత బాగుంటే అంతగా మనం అన్ని సంవత్సరాలు మనం నిలదొక్కునే అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే మనం ఎలా పడితే అలా మాట్లాడేసి, ఎలా పడితే ఇరిటేషన్ చూపించేసి, ఎలా అంటే అలా మనం బిహేవ్ చేసి, ఎవరో చూడట్లేదులే మనల్ని అనుకుని, వాళ్ళు మనల్ని ఎందుకు పట్టించుకుంటారు అనుకుని, మనం అదే చెప్తున్నాను, అందరూ మనల్ని చూస్తారు కానీ మనం ఏమనుకుంటాం, వాళ్ళు మనల్ని ఎందుకు పట్టించుకుంటారు, వాళ్ళ పనుల్లో వాళ్ళు ఉన్నారు, మనల్ని పట్టించుకోవడమే వాళ్ళ పని, అంత బిజీగా ఉన్నారు కదా అని అనుకుంటాం. లేదు, వాళ్ళు బిజీతో పాటు వాళ్ళ పనులతో పాటు మన బిహేవియర్ కూడా అక్కడ అబ్జర్వ్ చేయబడుతుంది. ఇది చాలా గుర్తుంచుకోవాల్సిన విషయం. అన్ని విధాలుగానే అబ్జర్వ్ చేసేవాళ్ళే డైరెక్టర్స్, ప్రొడ్యూసర్స్, రైటర్స్ అంటే. బయట ఉన్న అన్ని బిహేవియర్లు కలిపే కదా ఒక రైటర్ రాస్తున్నారు. మనల్ని గమనించకపోతే ఎలా రాస్తారు ఇవన్నీ? మనలాంటి వాళ్ళు ఎంతోమందిని గమనించే కదా ఒక స్టోరీ అనేది బయటకు వస్తుంది. ఎన్నో బిహేవియర్లు ఉంటున్నాయి కదా, అందులో ఎన్నో క్యారెక్టర్స్ ఉంటున్నాయి కదా, ఆ క్యారెక్టర్స్ అన్నీ మనలో నుంచి వచ్చినవే కదా. కాబట్టి మనం ఎంతవరకు మనం ఉండాలి, ఎంతవరకు బిహేవ్ చేయాలి, ఎంతవరకు మాట్లాడాలి, ఎవరితో ఎలా బిహేవ్ చేయాలి అనేది తెలుసుకోవాల్సిన విషయం, చాలా ముఖ్యమైన విషయం అన్నమాట. ఇంకా మిగిలిన విషయాలు ఇంకో దాంట్లో చెప్దాము. మీరు కూడా మీకు తెలుసుకోవాల్సి ఉంటే నేను గ్యారంటీగా మీకు చెప్పి మిమ్మల్ని ముందుకు నడిపించడానికి నేను సిద్ధంగా ఉన్నాను అనమాట. ఎందుకో నాకు ఇది బాగుంటుంది ఇలా చెప్తే, ఇండస్ట్రీ అంటే ఏమిటో తెలియక చాలామంది వచ్చి ఇబ్బందులు పడుతున్నారు. క్యారెక్టర్ వచ్చే సంగతి తర్వాత, కానీ ఫస్ట్ అసలు ఎలా బిహేవ్ చేయాలి ఇవన్నీ తెలుసుకున్న తర్వాత, వన్స్ ఎంటర్ అయిన తర్వాత మళ్ళీ ఇలాంటి ఇబ్బందులన్నీ పడకుండా తెలుసుకుని మనం వెళ్తే ఒక రకంగా మంచిగా ఉంది. మనకి ఎవరు చెప్పేవాళ్ళు లేకపోయారు ఆ రోజుల్లో, మనకు అసలు ఏమీ తెలియకుండా మనం ఏదో వచ్చేసాము, చాలా అవమానాలు పడి అది ఇది చేసాం, భగవంతుడి దయవల్ల ఎలాగోలా నిలదొక్కున్నాము. కానీ అందరికీ అలాంటి పరిస్థితి కాదు కదా. కొంచెం తెలుసుకుంటారు ఇప్పుడు వచ్చే యూత్ కానీ ఎవరైనా కూడా రావాలనుకున్న వాళ్ళు ఇండస్ట్రీకి. ఇది ఒక పెద్ద మహాసముద్రం కదా, ఇందులోకి రావాలని ఎవరికైనా ఉంటుంది, చేయాలి అని ఆశ ఉంటుంది, ఎదగాలి అని కోరుకుంటారు. అలాంటి వాళ్ళకి కొంతైనా మన వంతు సాయం మనం చేద్దాము అనే ఉద్దేశంతో మాత్రమే ఇదంతా చెప్పడం జరుగుతుంది అన్నమాట. ఇంకా ఇంకా కొన్ని విషయాలు ఉన్నాయి, ఇంకా నెక్స్ట్ ఎపిసోడ్లో చెప్తాను. ఓకే.